అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సూపర్ మామ్ సిండ్రోమ్, రచన పి సత్యవతి గారు. మరి ఆ అమ్మాయి ఏం చేస్తుందో విందాం. సుమతి సూర్యుణ్ణి ఆపేసినట్టు అనురాధ కాలక్రమాన్ని నిలిపివేసిందా ఏమో అనుకున్నాడు సూర్యారావు ఉలిక్కిపడి ప్రక్క మీద నుంచి లేచి కూర్చుంటూ. కాలచక్రం ఏం ఆగిపోలేదు, అనురాధే ఆగిపోయింది అన్నట్టు గోడగడియారం తొమ్మిది గంటలు కొట్టింది ఆ విషయం చెప్తూ. అనురాధ లేచి సగం పనులు పూర్తి చేస్తే గాని సూర్యుడు ఉదయించడు. వంట ఇల్లు మేల్కోదు, వాకిట్లో ముగ్గు పడదు, వంట ఇల్లు ఈలలతో గోలలతో చైతన్యవంతం కాదు. ఒకటేమిటి, లోకమే సుషుప్తిలోంచి చైతన్యంలోకి రాదు. అటువంటి అనురాధ ఇంకా దుప్పటి ముసుగు తన్ని పడుకోవటం ఏమిటో సూర్యారావుకు అర్థం కాల. ఆమె బాధ్యత లేని గృహిణి ఏమాత్రం కాదు. రోజు ఐదింటికి టంచన్గా నిద్రలేచి సందు చివరిదాకా నడిచి వెళ్ళి పాల ప్యాకెట్లు తెస్తుంది. పాలు తెచ్చే మనిషి ఈ మధ్య ప్యాకెట్కి పది రూపాయలు చేసిన దగ్గర నుంచి అనురాధ మార్నింగ్ వాక్ మొదలెట్టింది. నెలకు ముప్పై రూపాయలు ఆదా చేస్తోంది. తెల్లవారేసరికల్లా వచ్చి వాకిలు ఊడ్చి ముగ్గు వేసే మనిషిని పెట్టుకుంది. అప్పుడే గిన్నెలు కడిగి పెట్టి వెళ్తుంది ఆవిడ. ఎందుకంటే అనురాధకు ఎనిమిదిన్నర కల్లా పని అయిపోవాలి. ఆవిడనిప్పుడు డౌన్ టౌన్ బ్రాంచ్కి మార్చారు. ఆ టౌన్ చాలా రద్దీగా ఉంటుంది. రిక్షా ఎక్కితే చాలా ఖర్చు అవుతుంది. ఆటో అంటే మాటలు కాదు. అందుకని మోపెడు కొనుక్కుంది ఇటీవలే. ఆ మోపెడు కొనుక్కున్నప్పుడు ఆమె వయసు నలభై ఐదు సంవత్సరాలు. రద్దీగా ఉండి ఒక క్రమం లేని ట్రాఫిక్లో డ్రైవ్ చేయటం కష్టం గనక ముప్పావు గంట ముందే బయలుదేరుతుంది. మరి అలాంటిది తొమ్మిది గంటల దాకా నిండా ముసుగు పెట్టుకుని పడుకుందంటే ఒంట్లో బాగా లేకపోయి ఉండాలి. అనురాధకు ఒంట్లో బాగా లేకపోవడం అనేది సూర్యారావు ఎప్పుడూ చూడలేదు ఈ మధ్య. సూర్యారావు ఆమె మొహం మీద కప్పుకున్న దుప్పటి లాగి పడేశాడు. కళ్ళు పెద్దవి చేసి నోటి మీద చెయ్యేసుకుని తూలి పడబోయి గోడ కానుకుని నిలబడ్డాడు. అనురాధ శరీరం అంతా తెల్లగా సున్నం కొట్టినట్టుగా మారిపోయింది. కళ్ళు తెరుచుకుని ఉన్నాయి. కట్టిన చీర కట్టినట్టే ఉంది. కానీ చేతులు కాళ్ళు సీమ సున్నంతో చేసినట్టు అయిపోయాయి. కళ్ళు జుత్తు తప్ప శరీరం అంతా అలాగే ఉంది. కళ్ళు ప్రశాంత నిర్మలంగా ఎన్నడూ లేనంతగా మెరుస్తున్నాయి. రాత్రి పన్నెండు దాకా ఆమె మామూలుగానే ఉంది. ఏడాది నుంచి క్రమం తప్పకుండా ప్రతిరోజు చూసే హిందీ సీరియల్ చూసింది. ఈ పూట కోసం ఇడ్లీ పప్పు గ్రైండ్ చేసి పెట్టింది. మంచినీళ్లు కాచి ఫిల్టర్లో పోసింది. ఒకటేమిటి లక్షన్నర పనులు చేసింది. ఆమెకు చాలా ముందు చూపు. ఈవేల్టి కోసం నిన్ననే చాలా ఏర్పాట్లు చేసింది. ఇప్పుడేమో ఇలా తెల్లగా సున్నపు బొమ్మలాగా మారిపోయింది. ఇలాంటి జబ్బు చేయగా ఇంతవరకు ఎవరినీ చూడలేదు సూర్యారావు. ముక్కు దగ్గర చేయి పెట్టి చూశాడు. శ్వాస నిలిచిపోయింది. గుండె మీద తలాంచి చూశాడు. స్పందన లేదు. ఉలిక్కిపడ్డాడు. అనురాధ చచ్చిపోయిందా?
అనురాధ చచ్చిపోవటం ఏమిటి? సూర్యారావు చెమటతో తడిసిపోయాడు. అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళి స్నేహితుడు సుబ్బారావుకు ఫోన్ చేసి డాక్టర్ని వెంట పెట్టుకుని రమ్మన్నాడు. అనురాధకు వచ్చిన జబ్బేమిటో డాక్టర్కి అర్థం కాలేదు కానీ ఆమె చనిపోయిందని మాత్రం ధృవపరిచాడు. క్షణాల మీద అనురాధ మరణ వార్త వీధంతా పాకింది. ఇరుగు పొరుగు గబగబా కాఫీలు కాచేసుకుని తాగేసి మంచినీళ్ళు గట్రా పట్టేసుకుని సూర్యారావు ఇంటికొచ్చారు. శవాన్ని క్రిందకు దించి తల దగ్గర దీపం పెట్టాలి అంది పక్కింటి మా అమ్మగారు. వరండాలో చాప వేసి దాని మీదకి చేర్చారు. పిల్లలకు ఫోన్ చేసి సూర్యారావు అన్నాడు సుబ్బారావు. సుబ్బారావు తడవకి ఎస్టీడీలు చేసేస్తున్నాడని ఆ సౌకర్యాన్ని తీసేయించింది అనురాధ. పిల్లల ఫోన్ నెంబర్లు డబ్బు ఇచ్చి సుబ్బారావు నా పరికి పురమాయించాడు సూర్యారావు. అతను ఇంకా పళ్ళు తోముకోలేదు. నిద్రలేస్తూనే అతను పళ్ళు తోముకుని వచ్చే వేళకి పెద్ద మగ్గు నిండా ఆవిర్లు కక్కే కాఫీ సిద్ధంగా పెడుతుంది అనురాధ. రెండు మగ్గుల కాఫీకి ఎంత పొడి వేయాలో, ఎన్ని పాలు పోయాలో, ఎంత వెచ్చ చేయాలో ఆమెకు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. సుబ్బారావుకి అనురాధ శరీరాన్ని ఒకసారి ముట్టుకుని చూడాలనుంది. మంచం మీద నుంచి దించేటప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు కానీ కాళ్ల మీద చీర కుచ్చిళ్లున్నాయి. ఆమె శరీరం సున్నంగా ఎలా మారిపోయిందో, అది నిజంగా సున్నమా లేక ఇంకేమైనానా తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. కానీ ఆ శరీరం అతని స్నేహితుని భార్యది, అతని వస్తువు కదా, శవమైనా అతనిదే కదా, దాని మీద అధికారం, ముట్టుకుంటే ఊరుకుంటాడా లేదా? ఎవరో చనువుగా ఇంట్లో చొరబడి కాఫీ చేసి తెచ్చి సూర్యారావుని బ్రతిమలాడి ఇచ్చారు. మరీ శవం పక్కన కూర్చుని తాగటం ఇష్టం లేక అవతల గదిలోకి వెళ్ళాడు అతను. ఇదే అదననుకుని ఆమె కాలి దగ్గర కొంచెం గిల్లి తెల్లని చిన్న ముక్క ఒకటి జేబులో వేసుకుని ఫోన్ చేయటానికి వెళ్ళాడు సుబ్బారావు. మామాని నేను వచ్చేదాకా ఉంచండి, ఏదో ఒక ఫ్లైట్కి ఎలాగోలా వచ్చి వాళ్తాను, ఓకేనా అంది సూర్యారావు కూతురు న్యూజెర్సీ నుంచి. కొడుకు ఫోన్లోనే ఏడ్చేశాడు. అతగాడికి ఇండియా వస్తే మళ్ళీ వీసా రెన్యూ అవటం కష్టం. మామ ఎందుకు ఇలా వెళ్ళిపోయింది అంకుల్, what happened అని ఆక్రోశించాడు. వాడిని ఎలాగైనా స్టేట్స్ పంపాలని కంకణం కట్టుకున్నది అనురాధ. నయానా భయానా చదివించి బోలెడు ఖర్చు పెట్టి వాడిని స్టేట్స్ తరిమింది కూడా అనురాధే. బ్యాంకులో అందరూ ఆవిడ వంక చాలా అభినందన పూర్వకంగా చూస్తారు. నీ పిల్లలు రత్నాలు అంటారు. అలా అంతా అనాలని ఆవిడ ఆశించింది. ఆవిడ కోరిక ఫలించింది. బట్ ఫర్ మామ he couldn't have made made it. కానీ ఇప్పుడు తన మామను చూడలేడు. He can't make it. బాడీని ఐస్ మీద ఉంచాలేమో, అమ్మాయి వచ్చేదాకా అలా ఉంచితే చెడిపోతుంది అన్నారెవరో. ఇది మామూలు శవం కాదు, ఇదంతా సున్నంలాగా ఉంది, ఐస్ మీద పెడితే కరిగిపోదు అన్నాడు ఇంకొకరు.
పోనీ శవం చుట్టూ ఏదైనా మందు చల్లండి అని ఇంకొకరు సలహా ఇచ్చారు. ఫోన్లు చేయటం పూర్తి చేసుకున్న సుబ్బారావు పనిలో పనిగా తన ఇంటికి వెళ్ళి టిఫిన్ తినేసి తన జేబులో ట్యాబ్లెట్ లాంటి వస్తువు తీసి అతని కూతురు చేతిలో పెట్టి అనురాధ మరణోదంతం ఏకరువు పెట్టాడు. ఆ పిల్ల చటుక్కున దాన్ని పర్సులో వేసుకుని దగ్గరలో ఉన్న ల్యాబొరేటరీకి పరిగెత్తింది. వాళ్ళు ఆ సున్నం ముక్కని తలనొప్పి వేసుకునే ఆస్పిరిన్ ట్యాబ్లెట్ అని చెప్పారు. నేను అక్కడికి వస్తాను నాన్న అని లెన్స్ ఒకటి పుచ్చుకుని సూర్యారావు ఇంటికి వచ్చింది సుబ్బారావు కూతురు. ఆ అమ్మాయి పేరు సుశీల. ఆ వీధిలో అనురాధని తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆమె రాకపోకలను బట్టి గడియారాలు సరి చేసుకునేవాళ్ళు, ఆమెను చూసి ఇళ్ళు తీర్చిదిద్దుకునేవాళ్ళు, ఆమెను అనేక విషయాల్లో అనుకరించేవాళ్ళు. అలా ఎందరో. సుశీల జనాన్ని తప్పించుకుని వచ్చి అనురాధ చేతి మీద లెన్స్ పెట్టి చూసింది. ఆమె శరీరం సున్నంలా కాదు, మారిపోయింది. ఆమె శరీరం రకరకాల ట్యాబ్లెట్లు అతుకు పెట్టినట్టుంది. కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి, కొన్ని లేత గులాబీ రంగువి, కొన్ని గుండ్రనివి, కొన్ని పలకలవి, ఇలా రకరకాల ట్యాబ్లెట్లు అతికించి వేసిన బొమ్మలా ఉంది అనురాధ. ఆంటీ ఒళ్ళంతా ట్యాబ్లెట్స్ అండి, చూడండి ఇదిగో అని ఆమె చేతి దగ్గర రెండు ట్యాబ్లెట్లు గిల్లి తీసింది సుశీల. చీమలు వస్తున్నాయండి అందొక ఆవిడ కంగారుగా. అవును, ఇందులో కొన్ని షుగర్ కోటెడ్ ట్యాబ్లెట్స్ ఉండి ఉండొచ్చు కదా అంది సుశీల. అవును, షుగర్ కోటెడ్ ట్యాబ్లెట్స్ తను ఇచ్చాడు కొన్ని ఆమెకి అనుకున్నాడు సూర్యారావు. సుశీల చేతిలోంచి లెన్స్ లాక్కొని చూస్తున్నారు. సూర్యారావు చూడకుండా ఆమె చేతుల్ని కాళ్ళని గిల్లి చూస్తున్నారు ఇంకా కొందరు. చాప మీద నుంచి ఆమె శరీరాన్ని ఒక బల్ల మీదకి చేర్చారు. చుట్టూ చీమల మందు జల్లారు. కూతురు వచ్చే వేళకు ఆమె శరీరాన్ని ఒక్కొక్కరే గిల్లి మాయం చేసేస్తారేమో అనిపించింది సూర్యారావుకి. శవాన్ని పడక గదిలోకి తరలించండి అన్నాడు ఉన్నట్టుండి. తప్పు నాయనా, అలా పెట్టకూడదు, ఏం నక్షత్రమో ఏమో అంది పక్కింటి మామగారు. పర్వాలేదు మామగారు, ఈ ఇల్లు ఆవిడ లోన్ చేసి కట్టింది. ఈ ఇంటి కోసం ప్రతి రక్తం బొట్టు వెచ్చించింది. అందుకోసం ఆమె శరీరం ఎక్కడన్నా పెట్టచ్చు అని అనురాధ శరీరాన్ని దాచిపెట్టేశాడు సూర్యారావు. ఇరవై ఎనిమిదేళ్ల సాహచర్యం, కానీ ఇచ్చింది స్నేహం, ప్రేమ, ధనం, సేవ, ఆఖరికి ఇప్పుడు ప్రాణం. ఇల్లంతా జనంతో నిండిపోయింది. ఇంట్లో కొంతమంది జనం ఉండటం, ఇంతమంది ఉండటం అనురాధకి ఇష్టం ఉండదు. తను వేయించుకున్న మార్బుల్ రాళ్ళు మాసిపోతే సబ్బు పెట్టి కడుక్కుని తుడుచుకునేది, బాత్రూములు కడుక్కునేది. వచ్చిన వాళ్ళు తళతళలాడే అనురాధ గ్యాస్ పొయ్యి మీద పాలు నొరగబెట్టి పొంగించేస్తున్నారు. సోఫాలన్నీ విరగదొక్కుతున్నారు. అనురాధ ప్రాణం ఎంత విలవిల్లాడిపోయేదో. సూర్యారావు నిస్సహాయుడు. అతనికి ఏమీ చేత కాదు. హౌస్ కీపింగ్ దగ్గర నుంచి మనీ మేనేజ్మెంట్ దాకా ఆమె. షేర్లు కొనటం, అమ్మటం, బంగారం తాకట్టు పెట్టి అప్పు తెచ్చి బంగారం కొనటం ఒకటేమిటి, ఇవాళ సూర్యారావు సంసారం ఇంత పైకి రావటానికి కారణం ఆవిడే కదా.
I'm so sorry పాప అంటూ కూతురు వచ్చేసింది. కూతురికి అమెరికా సంబంధం చేయటానికి అనురాధ ఎంత కష్టపడిందో సూర్యారావుకు తెలుసు. అల్లుడి తల్లి కోరిన సవా లక్ష కోరికలు తెచ్చడానికి ఎంత అవస్థపడిందో తెలుసు. ఆ కూతురు కడుపుతో ఉంటే తాను పురుడు పోయటానికి అమెరికా వెళ్ళాలని ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేసుకుంటోంది. టిక్కెట్ ఎలాగో కూతురు కొనిస్తుంది కానీ తనకు కొన్ని డాలర్లు కావాలి కదా, అందుకోసం ఈ మధ్య మరీ పిసినారుల డబ్బు దాస్తోంది. కూతురికి పిల్లల్ని కంటానికి ఇంకా టైం ఉంది. ఆమె ఆమె భర్త వాడుకునే కార్లకు చేసిన అప్పులు, కొన్ని ఇంటికి కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్స్ వగైరాలన్నీ ఒక దారికి వస్తే కానీ పిల్లలు కంటానికి కుదరదు. పూర్ మామ అప్పుడే పిల్లల్ని కనమంటుందని నవ్వుకునేది. ఈ పూరు మామ వెళ్ళిపోయింది స్టేట్స్లో కూతురు వైభవం చూడకుండానే. She couldn't make couldn't make it. కానీ ఈ జబ్బేమిటో క్వైట్ అమేజింగ్. అల్లుడు రాలేదేమమ్మా అన్నాడు సూర్యారావు. రవికి సెలవు దొరకలేదు పాప. He was so sorry, he couldn't make it అంది. ఆ అమ్మాయి పేరు రజని. పోయింది మీ అమ్మ కదా, నువ్వు వస్తూ మీ పాపను తీసుకురా ఇక్కడికి అన్నాడు అతను. శవానికి స్నానం కానివ్వండి అన్నారు బంధువులు. స్నానం చేస్తే ట్యాబ్లెట్లన్నీ కరిగిపోతాయి, తగలేయడానికి ఏం ఉండదు, పసుపు నీళ్లు చల్లి పవిత్రం చేయండి అన్నాడు ఒక ఆయన. శవానికి స్నానం చేయించకపోతే పుణ్యలోకాలకు పోదు అంది పక్కింటి మా అమ్మగారు. పవిత్ర స్నానమా పసుపు నీళ్ళ అని తర్జన భర్జన జరిగింది కాసేపు. చివరికి పసుపు నీళ్ళకే ఓట్లు పడ్డాయి. ఇంతకీ శవం కళ్ళు మూయలేదన్నారు ఎవరో. I can't do it అంది రజని. సూర్యారావు ప్రయత్నించాడు. అతనికి ఆశ్చర్యం వేసింది. ఆమె బ్రతికుండగా ఎన్నోసార్లు మూయగలిగాడు. సుభద్రకు నెల నెల డబ్బు పంపి మణితో కోవలం బీచ్కి వెళ్ళి ఇప్పుడు ఆ కళ్ళు మూసుకోవట్లేదు. ఎంచేత? శవం బయలుదేరుతుండగా రొప్పుతూ వచ్చాడు ప్యాథాలజీ ప్రొఫెసర్ ప్రకాశ్రావు. అతను అనురాధకు పెద్దమ్మ కొడుకు. ఏవో పరికరాలు వెంట పెట్టుకొచ్చాడు. నా భార్య శవం మీద నీ పరిశోధనలకు నేను చచ్చినా ఒప్పుకోనన్నాడు సూర్యారావు. అతనికి ప్రకాశ్రావు అంటే చాలా కోపం. అనురాధకి అతనంటే ఇష్టం గనక నా భార్యను సకల లాంఛనాలతో స్వర్గానికి పంపాల్సిన బాధ్యత నాది. ఆమె శరీరానికి వచ్చిన ఈ కళంకానికి నేనే గుండె పగిల్చేస్తున్నాను, ఇంకా ఇదొకట అన్నాడు సూర్యారావు. అది కాదు సూర్యం, ఇది వైద్య ప్రపంచానికి ఒక వింత సవాలు. ఇది ఇలా ఎందుకు సంభవించిందో తెలుసుకోవటం మన విధి. ఇది చాలా అవసరం మనకని మొండికేశాడు ప్రకాశ్రావు. అనురాధ శరీరం ట్యాబ్లెట్గా మారిపోయి ఆమె చనిపోయిన విషయం అన్ని పత్రికల స్ట్రింగర్లకు తెలిసిపోయింది. ఆ జిల్లాలో జరిగే వింతలు విశేషాలు ముక్కలుగా వీడియో తీసి ఒక ఛానల్ కమ్మే వీడియోగ్రాఫర్కి కూడా తెలిసిపోయింది. వీళ్ళంతా రాకముందే శవదహనం జరిగితే బాగుండిపోయేదనుకున్నాడు సూర్యారావు. మామయ్య చూడని పాప అంది రజని. ప్రకాశరావు ఒక అరగంట సేపు అనురాధ శరీరాన్ని పరీక్ష చేసి నోట్స్ రాసుకున్నాడు. ఈలోగా కొంతమంది ఫోటోలు తీసుకున్నారు. ఇదంతా అమ్మ శవానికే కదా పాప, ఆవిడ ఆత్మ ఎప్పుడో స్వర్గానికి వెళ్ళిపోయిందని తండ్రిని సముదాయించింది రజని.
ఎట్టకేలకు అనురాధ శవం కట్టెల మీదకి వెళ్ళింది. హాయి ఏం శరీరం లేదు, అందులో చాలా భాగాలు లేవు. నాలుగేళ్ల నాడు గర్భసంచి తీసేశారు, దాంతోపాటు ఓవరీస్ కూడా తీశారు, పనిలో పనిగా ఎపెండిక్స్ కూడా తీశారు. ఇక మిగతా రక్తం కండ అంతా మాత్రల కింద మారిపోయాయి. ఉంటే మెదడు గుండె ఉండి ఉండాలి అన్నాడు సూర్యారావు కళ్ళు తుడుచుకుని. అనురాధ శరీరం రంగురంగుల మంటలతో మండుతోంది. ట్యాబ్లెట్స్లోని కెమికల్స్లోంచి వచ్చే రంగులు ఉన్నట్టుండి ఏదో పగిలిన శబ్దం వచ్చింది. చితిలోంచి ఒక ఆకుపచ్చగా పాచిపట్టిన పదార్థం ఎగిరొచ్చి సూర్యారావు పాదాల దగ్గర పడింది. ఇదేమిటి అని ఉలిక్కిపడ్డాడు తను. ప్రకాశ్రావు దాని చేతిలోకి తీసుకుని చాకుతో పాచినంతా శుభ్రంగా గీశాడు. అందులో తళతళలాడుతూ ఉంది అనురాధ మెదడు. దాన్ని గుర్తుపట్టాడు సూర్యారావు. పెళ్ళైన కొత్తలో తనతో చెస్ ఆడిన మెదడు, బ్యాంక్ టెస్ట్లో మంచి ర్యాంక్ తెచ్చుకున్న మెదడు, ఇదేమిటిలా పాచిపెట్టిపోయింది? ప్రకాశ్రావు నవ్వి, మీ ఇంట్లో సింకులు బాత్రూములు తళతళ మెలమెలా మెరిసేలా కడిగేది కదా, ఆ పాచంతా వాటిల్లోంచి ఈవిడ మెదడులోకి చేరిపోయింది అన్నాడు. అలా అనురాధ శరీరం అగ్నికి అర్పించి స్నానాలు చేసి ఇంటికొచ్చి ఆమె ఫోటోల్లో అనువైన దాన్ని వెతికి లామినేట్ చేయించే కార్యక్రమానికి ఉపక్రమించిన సూర్యారావుతో నేను వెళ్ళొస్తానోయ్ అన్నాడు ప్రకాశ్రావు. నేను నీతో వస్తా అంకుల్ అంది సుబ్బారావు కూతురు సుశీల. నాతో ఏం పనమ్మా నీకు అన్నాడు పేథాలజీ ప్రొఫెసర్ ప్రకాశరావు. అతను అనురాధని సొంత చెల్లిలా చూసుకునేవాడు. ఎన్నోసార్లు ఎన్నో అడగని సలహాలు ఇచ్చి ఆమె చేత చివాట్లు తిన్నాడు. అనురాధ ఆంటీకి వచ్చిన జబ్బేమిటో మీరు నాకు చెప్పాలి అంది సుశీల. నాకు చెప్పంకుల్, మా మామకి వచ్చిన జబ్బు నాకు తెలియకపోతే ఎలా అంటూ వచ్చింది రజని. ప్రకాశరావు నవ్వి, దీన్ని సూపర్ మామ్ సిండ్రోమ్ అంటారమ్మా అన్నాడు. నిజంగా మా మామ్ సూపర్ మామే అంకుల్ అంది కళ్ళు తుడుచుకుంటూ రజని. అదేనమ్మా ఆవిడ జబ్బు అన్నాడు అతను. అదేమిటో ఎలా వచ్చిందో చెప్పండి అంకుల్ చంపకుండా అని విసుక్కుంది సుశీల. మా అనురాధకి ఈ ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరికన్నా తను చాలా తెలివిగలదాన్నని, సమర్థురాలినని గట్టిగా నమ్మకం. ఆవిడ దృష్టిలో తెలివి సమర్థత అంటే మంచి ఇల్లు కట్టుకోవటం, దాన్ని తళతళలాడే ఉంచుకోవడం, అలాగా తగినంత డబ్బు దాచుకోవటం, కష్టపడి పనిచేయటం, పిల్లల్ని గొప్పవాళ్ళని చేయటం. గొప్పవాళ్ళని చేయటం అంటే డాక్టర్లను ఇంజనీర్లను చేసి స్టేట్స్కి పంపడం, అది ఇది కుదరకపోతే నీలా అమెరికాలో ఉండే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి పంపటం. ఇదే ఆవిడ జీవిత ధ్యేయం. ఆ ధ్యేయ సాధనకి ప్రతి క్షణం శ్రమించింది, ఆవిడ అంబిషన్ సిద్ధించింది అని ఆగాడు ప్రకాశరావు. దానికి జబ్బుకి లంకేమిటి అంది రజని విసుగ్గా. ఉంది నాన్న, ఈ ధ్యేయ సాధనలో మీ అమ్మ తన మనసుకేం కావాలో తన శరీరానికి ఏం కావాలో చూసుకోలేదు. రకరకాల వంటలు చేసుకుని తినటం, మంచి చీరలు గంజి పెట్టి కట్టుకోవటం, స్నేహితులతో బంధువులలో ప్రత్యేకంగా కనపడటం, ఇదే తనకు కావాలనుకుంది. కానీ డబ్బు ఆదా చేయటం కోసం మీ అమ్మ యంత్రంలా పనిచేసేది. శుభ్రం కోసం ఎవరినీ చేయనిచ్చేది కాదు. మీ నాన్నని సోమరిపోతులా కూర్చోబెట్టి కాఫీ చేతికిచ్చేది. ఎక్కువ డబ్బు పెట్టి పని వాళ్ళను పెట్టుకుంటే ఎలాగా అని పనులన్నీ తనే చేస్తూ తాను చేసుకుంటేనే తనకు బాగుంటుంది అని నచ్చ చెప్పుకునేది. సాయంత్రానికి విపరీతమైన అలసట. బ్యాంకులో క్యాష్ మారుస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా పనిచేయాలో నీకు తెలుసు కదా. అక్కడ అలా పనిచేస్తూ వస్తూ దారిలో కూరలు సరుకులు మోసుకొచ్చేది. ఇంటికి రాగానే ఇల్లు శుభ్రం, వంట. ఈ అలసటకు తట్టుకోలేక రోజు సాయంత్రం తలనొప్పి మాత్ర వేసుకునేది. ఇలా పదిహేనేళ్లుగా ఎన్ని తలనొప్పి మాత్రలు వేసుకుందో చూడు. అది అలా ఉండగా ఈవిడకి తాను వేసుకున్న ప్లాన్ ప్రకారం పనులు జరిగిపోవాలి. అలా జరగాలి అంటే శరీరంలో ఎలాంటి చికాకులు ఉండకూడదు. జ్వరం వస్తే ఓ క్రోసిన్ ట్యాబ్లెట్ మింగడం, నడువు నొప్పికి ఇంకేదో మింగటం, అలా తన సొంత వైద్యం చాలా ఉండేది. ఇది కాక పండగలకి, పబ్బాలకి, పెళ్ళిళ్ళకి, వ్రతాలకి హాజరు కావాలంటే ఆ సమయంలో బహిష్టు కాకూడదు. దాన్ని రెండు మూడు రోజులు ఆపటానికి మాత్రలు వాడేది. అలా ఎన్ని వాడిందో లెక్కలేదు. మీ చదువులప్పుడు మీ పరీక్షల్లో మీ కాపలా కూర్చునేది. నిద్ర రాకుండా మాత్రలు వాడేది. ఒక్కొక్కసారి ఎంత రాత్రి అయినా నిద్ర రాక మాత్ర వాడేది. ఇలాంటి అవకతవక వైద్యాలతో మితిమీరిన పనిలో ఆవిడ షేర్లు కొనటం, అమ్మటం, స్థలాలు కొనటం, అమ్మటాలు, బంగారం తాకట్టు పెట్టి అప్పు తెచ్చి బంగారం కొని ఆ వాయిదాలు కట్టడం, జీతంలోంచి వీలైనంత డబ్బు మిగల్చడానికి మిగిలిన అన్నాలతో పులిహారాలు చేసుకుని తింటాలు. ఒకటేమిటి, ఇదిగో ఇవాళ మీరంతా ఇలా ఉండడానికి ఆవిడ చాలా చాలా మాత్రలు మింగింది, సరేనా? ఆ పరిస్థితుల్లో ఎనిమిదేళ్ల నాడు ఓవర్ బ్లీడింగ్ అవటం మొదలైంది. అది చిరాకు కదా. ఓ డాక్టరు సంచి కోసి పారేయించి పారేయించేసేయ్, హాయిగా ఉంటావు అని సలహా ఇచ్చాడు. గర్భసంచి తీసేయించింది. ఓవరీస్లో ఏదో ఉందని అది తీసేశారు. అమ్మయ్య, ఇక నేను మీ మగాళ్ళలాగా నెలకు ముప్పై రోజులు పనిచేస్తాను అని విర్రవీగింది. నాలుగేళ్లు బాగానే గడిచాయి. ఇంతలో ఏవో కాంప్లికేషన్స్ వచ్చాయి. హార్మోన్ సప్లిమెంట్స్ ఇవ్వాలన్నారు. అవి మాత్రలే. మరి నీరసానికి ఈవిడంతటా ఈవిడే ప్రతిరోజు బీ కాంప్లెక్స్ మాత్ర వేసుకునేది. నలభై ఐదు దాటగానే చత్వారంతో పాటు బ్లడ్ ప్రెషర్ కూడా వచ్చింది. దానికి రోజు రెండు మాత్రలు. పిల్లలు కడతేరారు, వెళ్ళిపోయారు. కొడుకుని ఇంజనీరింగ్ చేసి స్టేట్స్లో వేసింది. నీకు అమెరికా పెళ్లి కొడుకుని తెచ్చి ఈ అప్పులన్నీ తీర్చింది. ఇప్పుడు ఏమిటంటే ఏడాది నుంచి ఒక ఛానల్లో హిందీ సీరియల్ ఒకటి ప్రతిరోజు రాత్రి పదకొండున్నరకు వస్తుంది. అది అమిత ఉత్కంఠభరితమైన సీరియల్. అది చూసేదాకా ఈమె నిద్రపోదు. ఈ సీరియల్ పన్నెండు దాకా నడుస్తుంది. పన్నెండు దాటిన తర్వాత అంత సస్పెన్స్తో ఆ సీరియల్ అయిపోయాక ఈవిడికి నిద్ర రాదు. తప్పనిసరిగా మాత్ర వేసుకోవాలి. మళ్ళా ఐదింటికి లేగాలి. ఇదమ్మా ఈ జబ్బు లక్షణం.
ప్రకాశ్రావు తాను రోసుకున్న రాసుకున్నటువంటి నోట్స్ సంచిలో పెట్టేసుకుని కళ్ళజోడు తీసి తుడిచి మళ్ళీ కళ్ళకు పెట్టుకున్నాడు. ఇదంతా నాకు అసలు తెలీదు. It is quite amazing uncle, I didn't know, how sad అంది రజని. అవునమ్మా, you didn't know. ఎందుకంటే నువ్వెప్పుడెప్పుడు అమెరికా మొగుడిని కట్టుకుని డాలర్లు రుచి చూద్దామా అనే ఆతృతతో ఉన్నావు. అమ్మను పట్టించుకునే టైం పాపం నీకెక్కడది? పైగా మీ అమ్మకు భిన్నమైన ఆలోచన మాత్రం నీకెక్కడది అన్నాడు ప్రకాశ్రావు గేటు దాటుతూ. సుశీల కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ నిలబడినదల్లా గబగబా ఇంటికేసి పరిగెత్తింది. ఆ పిల్లకు వాళ్ళ అమ్మని కౌగిలించుకుని బోరుమని ఏడవాలనిపించింది. ఆవిడ్ని రక్షించుకోవాలనిపించింది. అదండి ఈ కథ. ఈ కథ సుప్రభాతం అనే పత్రికలో ఇరవై జూన్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురించబడింది. నిజంగా ఒక అమ్మ పాత్ర గురించి ఎంత చక్కగా రాసింది. ఆ అమ్మ పడుతున్నటువంటి వేదన, ఏదో చేయాలి ఇంటిని. మొట్ట పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆమె ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా, ఆమెకు ఏ రోగాలున్నాయి, ఏ జబ్బులు ఉన్నాయి ఎవరికీ తెలియకుండా ఆమె ట్యాబ్లెట్స్ వేసుకుంటూ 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 ఆ పనులన్నీ చేసుకుంటూ ఒక్క క్షణం కూడా తీరికుండకుండా, అలాగే వేరే వేరే ఆదాయాలు కూడా సృష్టించుకుంటూ ఆ ఆదాయాలతో నా పిల్లల్ని విదేశాలకు పంపాలని లేకపోతే ఇంకొకటని ఆరాటంతో పరిగెడుతూ ఒక అమ్మ పాత్రని సజీవంగా చూపించింది సత్యవతి గారు. మరి thank you very much. ధన్యవాదాలు.